నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అయితే పెరు అండి. కలర్ వచ్చేసి పచ్చకాకి, బ్లాక్ నైట్. ఏజ్ వచ్చేసి ఫోర్టీన్ మంత్స్, హైట్ వచ్చేసి ఇరవై మూడున్నర ఉంటుంది, బరువు వచ్చేసి మూడున్నర కిలోలు ఉంది. దీన్ని అయితే అమ్మకానికి అయితే పెడుతున్నారు. తెలంగాణ స్టేట్, జ కరీంనగర్ డిస్టిక్, సిరిసిల్ల లోకల్, సిరిసిల్ల లోకల్. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తా అన్నట్టున్నారు. అతని పేరు వచ్చేసి నరేష్ గారు, సిరిసిల్ల లోకలే. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానంటున్నారు. దాని ప్రైస్ వచ్చేసి ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇరవై వేలు అండి. మీకు కావాలనుకుంటే మీరు సిరిసిల్లకి వెళ్ళి తీసుకొచ్చుకున్నా పర్లేదు, లేదంటే తెలంగాణకి ఆంధ్రకి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తానంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీకు కావాలనుకుంటే మీరు స్వయంగా వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి దెబ్బలాగా చెక్ చేసుకోండి. దాని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, దాని హైట్ ఎలా ఉంది, దాని స్కిల్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ మీరు స్వయంగా వెళ్ళి చూసుకొని తెచ్చుకుంటే మీకే మంచిది. ఇంకా మాకు టైం లేదు, అది లేదు, ఇది లేదు, అంత ఓపిక లేదు అనుకుంటే మీరు మనీ సెండ్ చేస్తే వాళ్ళు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అయితే మీరే పే చేసుకోవాలని చెప్తున్నారు. ఎవరికైనా మీరు కావాలి కొనుక్కుంటాం అనుకుంటే మాత్రం ఈ డిస్ప్లే పైన నరేష్ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. నరేష్ గారికి అయితే కాల్ చేయండి. కాల్ చేస్తే నరేష్ గారు మీకు స్వయంగా పంపిస్తానని చెప్తున్నారు సిరిసిల్ల నుండి. ప్రైస్ వచ్చేసి ఇరవై వేలు, కలర్ వచ్చేసి పచ్చకాకి, బ్రీడ్ వచ్చేసి పేరు బ్లాక్ నైట్, పేరు బ్లాక్ నైట్. దెబ్బలాట కూడా అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. సో ఫైట్ వీడియో కూడా పంపిస్తారని చెప్తున్నారు. ఆ డిస్ప్లే పైన ఉన్న ఫోన్ నెంబర్కి అయితే నరేష్ గారికి అయితే మీరు కాల్ చేయండి. మంచి లైను, దెబ్బలాట కూడా బాగుంటుంది. తీసుకుంటాం అనుకుంటేనే కాల్ చేయండి. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఐదు వేలకి ఇస్తారా పదివేలకి ఇస్తారా అంటే వాళ్ళు ఇవ్వరు. ఎందుకు అంటే ఐదు వేలకు పదివేలకి ఇష్టాలు అయితే వాళ్ళు నాకు అదే ధర చెప్తే నేను కూడా మన ఛానల్ అదే ధర చెప్తాను, ఓకేనా? కాబట్టి ఇరవై వేలు అంటే ఒక థౌజండ్ రూపీస్ అటో ఇటో తక్కువ చేస్తారు. నేను చెప్తాను కొంచెం చూసి ఇవ్వమని, బట్ ఒక వెయ్యి రెండు వేలు తక్కువ అయితే చేస్తారు, ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. అట్లని పదివేలకైతే ఇవ్వరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నరేష్ గారికి కాల్ చేయండి.